క్యూరీకి నాన్ వెజ్ అంటే ఎంత పిచ్చి అంటే, నాన్ వెజ్ ఉంది అని తెలిసింది అనుకోండి, మనం వెజ్ పెడితే తినదు అస్సలు. నేను అది తింటాదని చెప్పి బ్రెడ్ వేసాను. బ్రెడ్ తినకుండా పెద్ద పెద్ద క్వాకలు అయితే పడుతుంది. చూసారా ఎలా అరుస్తుందో? మీకు చూపిద్దామనే వీడియో తీశాను.
మేము
ఎక్కువ నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి మా ఇంట్లో పడింది. అదే నాన్ వెజ్ వండుకోలేని వాళ్ళ ఇంట్లో పడి ఉంటే దాని పరిస్థితి ఏంటో ఊహించుకుంటేనే చాలా నవ్వు వస్తుంది. ప్రీవియస్ వీడియోలో అయితే నాకు చాలా మంది కమెంట్స్ పెట్టారు పాజిటివ్ గా. నాకు పెట్టిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. టూ త్రీ మెంబర్స్ అయితే వీటి మీద అయితే నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టారు. ఇంటికి వస్తే అరిష్టం, ఫుడ్ పెడితే అరిష్టం అని చెప్పి అన్నారు. ఒక చిన్న డౌట్ అండి, కాకిలకు ఫుడ్ పెడితే అరిష్టం అయినప్పుడు ఇంట్లో ఎవరైనా చనిపోతే మనమైతే ఇంట్లో వాళ్ళ కోసం అయితే పిండం అయితే పెడతాం కదా. పిండం పెట్టినప్పుడు అయితే కంపల్సరీ కాకే వచ్చి ముట్టుకోవాలి అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అవసరమైనప్పుడు పిండం రూపంలో దానికి ఫుడ్ పెడితే మాత్రం మంచిది. ఆకలితో ఉన్నప్పుడు కొంచెం ఫుడ్ పెడితే మనకు అరిష్టమా? అన్ని మనకు మనం పెట్టుకున్న రూల్స్.
కాకిలా పుట్టడం అది చేసుకున్న తప్పేమో.
వాటికి ఆకలేస్తుందని గుర్తించండి.